సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క వర్ణమాదాయ సప్తమి రథసప్తమి. రథసప్తమి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ ఇయర్? నేనైతే చాలా మెమరబుల్గా సెలబ్రేట్ చేసుకున్నాను రథసప్తమి. మెమరబుల్గానా అని ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా, సో అదంతా తెలుసుకునే ముందు welcome back to my channel Divyavlogs. So ఈ ఇయర్ రథసప్తమి చాలా స్పెషల్ అనమాట నాకు. సో ఈరోజైతే బయట మా ఇంటి ముందు ఇలాగా రథం ముగ్గు వేసుకున్నాను. రథసప్తమి అంటే అందరు రథం ముగ్గు వేస్తూ ఉంటారు కదా, సో కానీ రథసప్తమి రోజు రథం ముగ్గుకి మాత్రము ఒక్క చక్రమే వేస్తూ ఉంటాం అనమాట. కనుమ పండుగ రోజు అలా రథం ముగ్గు వేసేటప్పుడు రెండు చక్రాలు వేస్తాము. ఎందుకంటే ఇది సూర్యనారాయణుడి రథం కదా, ఆయన కాలచక్రం మీద ప్రయాణిస్తూ ఉంటారు కదా. సో ఆయన వల్లే మనకి పగలు రాత్రి అవన్నీ వస్తుంటాయి కాబట్టి కాలచక్రంకి సంకేతంగా ఒక్క చక్రాన్నే వేస్తూ ఉంటాము రథసప్తమికి. సో ఈరోజైతే చిక్కుడాకులు, జిల్లేడాకులు ఇవన్నీ తెప్పించి ముందు రోజే పెట్టేసుకున్నాం అనమాట. జిల్లేడాకులు తల మీద పెట్టుకొని ఏడు జిల్లేడాకులు కానీ లేదు తొమ్మిది జిల్లేడాకులు కానీ మూడు సార్లుగా తల మీద ఒకటి, భుజాల మీద రెండు అలా పెట్టుకొని మేమైతే స్నానం చేస్తూ ఉంటామన్నమాట. అండ్ సూర్యనారాయణుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కదా, సో అందుకనే ఎరుపు రంగు పుష్పాలు కూడా తెప్పించి పెట్టాం.
సప్తవిధం పాపం స్నానాన్నే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమకరీ సప్తమి సప్త సప్త రథా సప్త సప్తద్వీపావసుందరా సౌదార్యావర్ణమాదాయ సప్తమి రథసప్తమి.
సో రుపిన్ అయితే వాళ్ళ స్కూల్లో ప్రతి పండక్కి కూడా, హిందూ పండుగలు అన్నిటికీ కూడా వాళ్ళు ఒక ఈవెంట్ లాగా చేస్తూ ఉంటారనమాట. సో ఈరోజు రథసప్తమి గురించి కూడా ఒక ఈవెంట్ లాగా చేసి దాని విశిష్టత అంతా చెప్తూ ఉంటారు. అండ్ ఈ శ్లోకాలు కూడా పలికిస్తూ ఉంటారనమాట. ఈ శ్లోకం అయితే రుపిన్ని స్టేజ్ మీదకి వచ్చి చెప్పమని చెప్పారట. రుపిన్ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చెప్పాల్సి ఉంటుంది మైక్లో. సో అందుకనే మార్నింగ్ లేసి ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు అనమాట శ్లోకము. సో ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే ఏం చేయాలంటే మనం చిక్కుడాకులు జిల్లేడాకులతో అయితే తలస్నానం చేసేసి పులగం చేసుకోవాలి యాక్చువల్గా. కానీ ఏం చేస్తున్నామంటే పులగము ఇంట్లో ఎవరు తినరు అంత ఇష్టంగా, అందుకనే పెసరపప్పుతో ఉప్మా చేస్తున్నాం అనమాట. పులగం అంటే జస్ట్ అన్నము అలా బియ్యము అలాగే పెసరపప్పు వేసి వారుస్తూ ఉంటాం కదా. సో ఇది బియ్యం రవ్వ అలాగే పెసరపప్పు వేసి చేస్తాం కాబట్టి పులగం చేసుకున్నట్లుగానే అవుతుందన్నమాట. గ్రహణం వచ్చినప్పుడు కానీ సూర్యనారాయణుడికి కానీ ఎప్పుడైనా కానీ ఇలాగా పులగమే చేసుకోమని చెప్తూ ఉంటుంది అమ్మ. సో ఈరోజు ఇలాగా pesalapappu upma చేస్తున్నాం. పెసరపప్పు ఉప్మా అంటే నార్మల్ ఉప్మా లాగే అనమాట.
మామూలుగా పోపు పెట్టేసుకొని మనము ఒక గ్లాసు బియ్యపు రవ్వ తీసుకుంటుంటే హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. సో పెసరపప్పు బియ్య బియ్యపు రవ్వ నేను ఇక్కడ లలిత బ్రాండ్ బియ్యపు రవ్వ యూజ్ చేశాను కాబట్టి మూడు గ్లాసులు బియ్యపు రవ్వకి ఒక హాఫ్ గ్లాస్ వచ్చి పెసరపప్పు, మొత్తం మూడున్నర గ్లాసులు అయితే ఎసరు వేసాను అనమాట. సో ఎసరు వేసేసి పెసరపప్పు కొంచెం చిమిడిన తర్వాత మనము ఇలాగా రవ్వ కూడా వేసేసి లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. సో ఈరోజు అయితే చిక్కుడుకాయలు కంపల్సరీ తినాలి కాబట్టి రుపిన్కి లంచ్లోకి చిక్కు చిక్కుడుకాయలతోనే తాలింపు చేస్తూ ఉన్నాము. సో రైస్ మీద చిక్కుడుకాయలు అయితే పెట్టేసాము, అవి ఉడికిపోయాయి విజిల్ వచ్చేసి. ఇక చిక్కుడుకాయ ఎప్పుడైనా తాలింపు చేసేటప్పుడు మేము నెయ్యితోనే పోపు పెడతాం. సో నెయ్యి, కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే నాలుగు తెల్లగడ్డలు వేసేసి ఉడికిన చిక్కుడుకాయలు కొంచెం చేత్తో అలా పిండినట్లుగా వేసేసి దీంట్లో శనగల పొడి వేసేస్తూ ఉన్నాము. ఇది నెయ్యితో చేస్తాం కాబట్టి కొంచెము స్వీటిష్ ఫ్లేవర్ ఉంటుంది. మేమైతే చక్కెర వేసుకుంటాం లాస్ట్లో, కానీ మా హస్బెండ్కి అయితే చక్కెర వేస్తే నచ్చదనమాట, ఆయనకి స్పైసీగానే ఇష్టం. అందుకనే ఆయన వరకు కొంచెం తాలింపు అయితే పక్కన తీసి పెట్టేసేసి ఇక మమ్మీకి రుపిన్కి అయితే ఇలాగా చక్కెర వేసేస్తూ ఉందనమాట. యాక్చువల్గా ఈరోజు vlog అయితే నేను షూట్ చేయలేదు, నేను రథసప్తమికి తిరుమలకి వెళ్ళాను అనమాట. తిరుపతికి కోలాటం వేయడానికైతే మా ఊరి కోలాట భక్త బృందంతో కలిపి తిరుగునా వెళ్ళాను. కానీ ఈ vlog అంతా అయితే అమ్మ షూట్ చేసింది. ఎందుకంటే యూట్యూబ్లో రెగ్యులర్ నార్మల్ కుకింగ్ రెసిపీస్ కంటే కూడా ఇలాగ ఏదైనా వ్లాగ్స్ అయితేనే మంచి వ్యూస్ వస్తున్నాయి. అప్పుడే నాకు అవర్స్ అవ్వాలి కదా మానిటైజేషన్ అవ్వాలంటే, సో అవి అవర్స్ ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి అనమాట. కానీ నేను తిరుమలకి వెళ్ళాను కదా, ఈ vlog అయితే నేనైతే అడగలేదు అమ్మని షూట్ చేయమని. కానీ అమ్మ తెలిసిందే కదా, అమ్మ అమ్మలకి పిల్లలకి ఏం కావాలో బాగా తెలుసు, మనం అడగనక్కర్లేదు, అడగకుండానే అన్నీ చేసేస్తారనమాట. సో మమ్మీ షూట్ చేసేసింది మొత్తము. సో అదంతా నేను ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. సో ఆ రోజు రుపిన్ కూడా కొంచెం ఫాస్ట్గానే లేసాడు కాబట్టి తలస్నానం చేసేసుకొని లంచ్ బ్యాగ్స్ కూడా వాడి పెట్టుకుంటూ ఉంటారు. నేనైతే యూజువల్గా బ్రేక్ఫాస్ట్ తర్వాత జ్యూస్ ఇస్తాను, కానీ రుపిన్కి అయితే కాఫీ చాలా ఇష్టం అనమాట. నేనైతే ఇవ్వను, కానీ అమ్మ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళ అమ్మమ్మని ఎలాగలో కన్విన్స్ చేసేసి కాఫీ అయితే పెట్టించుకొని తాగుతూ ఉన్నాడు. తర్వాత ఇంకా వాడికి లంచ్ అంతా సర్దేసుకున్న తర్వాత ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పండగకి సంబంధించిన నైవేద్యం పనులన్నీ చేస్తూ ఉందన్నమాట. సో రుపిన్ వెళ్ళే లోపలే అయితే పాలు అయితే పొయ్యి మీద పెట్టేసి ఉంది, paramaannam చేయాలి కదా. సో ఇలాగా ఒక ఇత్తడి గిన్నెకైతే అమ్మ చేత్తో ఇలాగా పసుపు కుంకుమ అప్లై చేసి అందులోకి పాలు పొంగించాలన్నమాట. సో పాత రోజుల్లో అయితే కనుమ పండగ రోజు మనము ఏవైతే గొబ్బెమ్మలు పండగ రోజు వేస్తామో అవి ఎండబెట్టేసి ఆవు పిడకలతో పాలు పొంగించేవాళ్ళు అనమాట. ఇప్పట్లో అవన్నీ పాసిబుల్ కాదు కాబట్టి మనం మేమైతే గ్యాస్ స్టవ్ మీద పొంగిస్తున్నాం. సో ఈ paramaannam లో బియ్యాన్ని కడగమన్నమాట, ఎందుకంటే కొత్త బియ్యం తెచ్చుకుంటాము. ఆ కొత్త బియ్యంలో కొంచెం ఆవు నెయ్యి వేసి కలిపేసి పాలల్లో వేసి ఉడికించేసేస్తూ ఉంటాము. రథసప్తమికి మాత్రము ఇలాగే చేస్తూ ఉంటాము. సో ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పిడికిళ్ళ బియ్యము. సో రుపిన్ చేత ఒక పిడికెడు బియ్యం వేయించేసింది. అలాగే నాకు మా హస్బెండ్కి అమ్మకి ఒక మూడు పిడికిళ్ళ బియ్యం అయితే ఇందులో మొత్తం నాలుగు పిడికిళ్ళ బియ్యం వేసి పాలల్లోనే ఈ బియ్యాన్ని అయితే ఉడకనివ్వాలి. సో ఇది ఉడికిన తర్వాత ఇంకా మనము బెల్లం అమరిగ్గా వేసేస్తాము. దీనికి కొలత ఏం లేదు, బెల్లం వేసేసుకోవాలి. సో ఈ paramaannam లో మాత్రం మనము జీడిపప్పు, కిస్మిస్ అవి నార్మల్ చక్కెర పొంగల్లో చేసినట్లుగా దీంట్లో పోపు పెట్టకూడదు అనమాట. సూర్యనారాయణుడికి పళ్ళు లేవు అని చెప్తూ ఉంటుంది. సో అందుకని మెత్తగా ఉండేటట్లుగా ఉత్త బియ్యం మాత్రమే ఉడికించి ఆయనకి ఇలాగ నివేదించాలి అని చెప్తూ ఉంటుంది అమ్మ. సో ఇలాగ paramaannam నైవేద్యం చేసేసుకొని ఇక ఇలాగ రథం చేసేస్తూ ఉంది. సో ఈ చిక్కుడ చిక్కుడుకాయలతో రథం అయితే ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ అయింది కదా. సో ఇది చూసి అమ్మే చేస్తూ ఉందన్నమాట రథం ఇలాగా. ఈ రథంకైతే ఏడు చిక్కుడుకాయల్ని వాడామన్నమాట ఈ రథం చేయడానికి. ఎందుకు అంటే సూర్యనారాయణుడు సప్త అశ్వ రథారోహుడై ఈరోజు ప్రజలకి దర్శనమిస్తాడు కదా, ఏడు అశ్వాలతో ఉంటుంది కాబట్టి ఏడు చిక్కుడుకాయలనే వాడుతూ ఉన్నాము. అన్నిటికీ ఎందుకు మనకి డౌట్ రావచ్చు, ఎందుకు ఏడు గుర్రాలే ఉంటాయి సూర్యనారాయణ రథానికి అని. ఇది సైంటిఫికల్గా మీరు కొంచెం డీప్గా ఆలోచిస్తే తెలుస్తుంది అనమాట. సూర్యనారాయణ అంటే ఏంటి? లైట్. మనం సైన్స్లో చదువుతూ ఉంటాం కదా, లైట్కి సెవెన్ కలర్స్ ఉంటాయి. మనం ప్రిజం ద్వారా లైట్ని పాస్ చేసినప్పుడు సెవెన్ కలర్స్గా అది స్ప్లిట్ అవుతుంది. ఒక స్ప్రెక్ విబ్జిఆర్ అవి ఏంటి అంటే violet, indigo, blue, green, yellow, orange, red, ఇవన్నీ సెవెన్ కలర్స్గా అదైతే స్ప్లిట్ అవుతుంది కదా. సో అదే అనమాట అప్పట్లో ఋషులు, ఇది సైన్స్లో వాళ్ళు ఇప్పుడు కనుక్కున్నారు, అప్పట్లో ఋషులు లైట్కి సెవెన్ కలర్స్ ఉంటాయి సూర్యనారాయణుడికి అని చెప్పేసి సప్తాశ్వాలు అన్నట్లుగా పెట్టేశారనమాట. సో అంత డీప్ మీనింగ్గా ఉంటుంది. మన ఋషులు అప్పట్లోనే అన్నీ కనుక్కున్నారనమాట. సో ఈ విధంగా అయితే రథాన్ని అయితే చిక్కుడుకాయలతో అయితే రెడీ చేసేసుకున్నాము. ఈ రథాన్ని అయితే ఒక చిన్న పీట పైన, కింద పెట్టకుండా ఒక చిన్న పీట మీద అయితే ఆసనంలాగా కూర్చొని పెట్టామన్నమాట. సో యూజువల్గా అయితే మేము పాతింట్లో ఉండేటప్పుడు మిద్ది మీద మాకు ఎండబడేది బాగా, ఆ ఎండలో చేసుకునే వాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్కి మూవ్ అయిన తర్వాత మాకైతే ఎండ పడట్లేదు. ఎండ పడినా చాలా లేట్గా లెవెన్ థర్టీ పైన అలాగా పడుతుందన్నమాట. సో అప్పటి వరకు ఏం తినకుండా అలా ఉండాలంటే పాసిబుల్ అవ్వదు కాబట్టి పూజ గదిలోనే చేస్తూ ఉన్నామన్నమాట పూజ. ఎక్కడైనా పర్లేదు, దేవుడికి మన మనసే ప్రధానం కాబట్టి ఇక్కడే మనము సూర్యనారాయణని స్మరించుకుంటూ చేస్తే అదే ఫలితం వస్తుంది అన్న విషయంలో ఇలాగా ఒక ఆసనం పైన రథాన్ని అయితే ఉంచేసి చిక్కుడు రథము, దానికి గంధము, గంధంలో కొంచెం పన్నీరు పన్నీరు కలిపి ఇలాగా బొట్లు పెట్టేసుకున్నాము. సో మా దగ్గర అయితే ఒకసారి అరసవెల్లికి వెళ్ళుంటే అరసవెల్లికి వెళ్ళినప్పుడు సూర్యనారాయణ చిన్న ఫోటో అయితే తెచ్చుకున్నాం అనమాట. ఆయన నిజరూప దర్శనము, పక్కన ఆయన విగ్రహము ఉంటుంది. సో దాన్ని ఈ రథంలో సూర్యనారాయణను అధిరోహించినట్లుగా దాన్ని రథం లోపలగా ఆ ఫోటోని పెట్టేసి, ఇక ఎక్కడైతే మనం ఈ రథాన్ని అయితే ఉంచుకుందాం అనుకుంటున్నామో అక్కడ కొంచెం శుభ్రం చేసేసుకొని పసుపుతో వచ్చేసి ఒక పద్మం ముగ్గు వేసుకుంటున్నాము. యూజువల్గా అయితే మనము బయట చేసుకోవాలి, ఆరు బయట సూర్యరశ్మి పడే దగ్గర అనుకుంటే ఏం చేయాలంటే శుభ్రం చేసుకొని చక్కగా ఎర్రమట్టి వేసుకొని ఎర్రమట్టి మీద పద్మం వేసుకొని దానిపైన పొంగల్ పెట్టుకొని ఇలా రథం వేసుకొని చేస్తూ ఉంటామన్నమాట. సో ఇలాగా ఆయనకి ఎరుపు రంగు పుష్పాలు ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పుష్పాలు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఏకదీపం అయితే వెలిగించుకొని ఆ ఏకదీపంతో దీపారాధన చేసుకోవాలి. అలాగే paramaannam కూడా ఏం చేయాలి అంటే చిక్కుడు ఆకులలో ఆయనకి నివేదించాలన్నమాట. అందుకనే మూడు చిక్కుడు ఆకులు అయితే తెప్పించి పెట్టాము. సో ఈరోజు శుక్రవారం కాబట్టి మేమైతే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఇలాగా తేనె నైవేద్యం పెడుతూ ఉంటాము. సో తేనె నైవేద్యం పెట్టి బంగారు పూలతో పూజ చేయడం మాకు ఎవ్రీ శుక్రవారం అలవాటు. అందుకనే ఇలాగా శుక్రవారం కాబట్టి తేనె కూడా నైవేద్యంగా అయితే సమర్పించాము. ఇక ధూపం చూపించేసి స్వామివారికి దీపారాధన చేసేసి ఆదిత్య హృదయం వచ్చిన వాళ్ళైతే హ్యాపీగా ఆదిత్య హృదయం చదువుకోవచ్చు. లేదంటే సూర్యనారాయణ అష్టోత్తరమైన మనము చదువుకుంటే ఆరోగ్యానికి మంచిదన్నమాట. సూర్యనారాయణుడు మెయిన్ మనకి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటారు. రథసప్తమి నాడే కాదు, యూజువల్గా ఏంటి అంటే మాఘమాసంలో ప్రతి ఆదివారం కూడా మనము సూర్యనారాయణుడికి పూజ చేసుకుంటే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఇస్తుంది అని చెప్పేసి అమ్మ చిన్నప్పటి నుంచి మాకు చెప్తూ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మూడు చిక్కుడాకుల్లో అయితే నైవేద్యాన్ని నివేదించాము. ఒకటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అన్నట్లుగా సంకేతం అని చెప్తూ ఉంటుంది. సో ఇలాగా పూజ ఫినిష్ చేసుకున్నాక సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ ఉంది. సో అర్ఘ్యం ఎలా వదలాలి అంటే ఒక రాగి చెంబు కానీ లేదు ఒక రాగి గ్లాస్లో కానీ కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు అలాగే గంధం ఇవన్నీ వేసేసి ఒక చెట్టులో అయితే మనము సూర్యుడిని చూస్తూ జపాకుసుమ సంకాసం కాశ్యపేయ మహాద్యుతం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం ఈ శ్లోకాన్ని అయితే చెప్పిస్తూ మనము ఇలాగా సూర్యుడికి అర్ఘ్యం వదులు వదలాలన్నమాట. మాఘమాసం మొత్తము ఇలా చేసినా చాలా మంచిది. లేదు ఇప్పుడు వీలు కావట్లేదు కాబట్టి మనకి ఇలాగ రథసప్తమి నోడై రోజైనా స్వామివారికి అర్ఘ్యం వదిలితే చాలా మంచిది. సో ఇదైతే మా బాల్కనీలో ప్లాంట్స్ కొన్ని ఉన్నాయి. సో ఇదైతే మెంతికూర రీసెంట్గా పెంచాము. సో అక్కడైతే అర్ఘ్యం వదులుతూ ఉన్నాము. సో ఇంకా మా కియాన్ష్ గీతో వాళ్ళకైతే చక్కగా వాళ్ళకి సూర్యరశ్మి పడుతుంది వాళ్ళ ఇంటి వాకిట్లో. సో అలాగా వాళ్ళు ఈ సూర్యరశ్మి కిరణాలు పడే దగ్గర ఇలాగా పూజ చేసుకున్నారనమాట. సో నేను చెప్పాను కదా, మే రథసప్తమికి మేము గోవిందరాజస్వామి వారి ఆలయంలో మా ఊరి కోలాట భక్త బృందం వాళ్ళు అందరం కలిసి స్వామివారికి సేవలాగా మేము కోలాటం అయితే వేసాము. సో అదంతా కూడా నేనైతే షూట్ చేశాను. సో ఈ vlog పోస్ట్ చేసిన నెక్స్ట్ డేనే ఈ కోలాటం vlog కూడా అయితే నేనైతే షేర్ చేస్తాను. సో ఈ vlog చూసిన వాళ్ళు అది కూడా డెఫినెట్గా చూడ చూడండి, చాలా బాగుంటుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా ఈ రథసప్తమి నాకు చాలా స్పెషల్ అండ్ మెమరబుల్ అని, సో అందుకనే చెప్పాను అనమాట. సో ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.